అంటే దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళ దాదాపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, విహెచ్పిలో ఉంటే, మరి అశోక సారీ మన ఇలా తాతగారు రమేష్ శివాజీ మహారాజుని రోజు స్మరిస్తారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. బాధాకరమైన విషయం ఏంటంటే ఎంత గొప్పనైన అవమానాన్ని, అంటే ఎంత నీచమైన అవమానాన్ని భరించారో ఆ అవమానం నుంచే ఈ మహానుభావుడు రియలైజ్ అయ్యి ఏంటి భారతదేశంలో ఆర్థిక అసమానత్వము, సామాజిక అసమానత్వము ఉన్నది ఏంది, ఎవరి వలన? ఓన్లీ 2%, 1% బ్రాహ్మణ ఐడియాలజీ. ఈరోజు భారతదేశాన్ని అతలాకుతలం చేసి మనం అందరం పుచ్చుపుచ్చుకోవడం వలన ఒక శక్తి వస్తుందని మాత్రం మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఏదైతే మరి నిర్వీర్యం అనుకుంటారో నిర్వీర్యం కాలే. జనరల్గా మనం ఏమనుకుంటాం, కైవసం చేసుకొని కబ్జా చేస్తుంది. ఆ పద్ధతిలో బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాణం ఉన్నదని మీరందరూ గుర్తించాలని మేము సూచన చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే మరి భారతదేశం లోపల అసమానతలు, ఏం అసమానతలు, సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక అంశాల మీద అసమానతలు ఉన్నాయని గుర్తించిన వాడు మొదట సార్ మహానుభావుడు రాజు కాబట్టి తన పరిపాలనలో బీసీలకు ప్రత్యేకించి 50% రిజర్వేషన్లు ఇచ్చినది మనకు అందరికీ తెలిసిన సత్యం. కానీ సత్యాన్ని మనం డిస్కస్ చేయడం వల్ల బీసీ మిత్రులు మనల్ని ఉన్నారు. బీసీ మిత్రులు కొంత దయచేసి అపార్థం చేసుకోకుండా దీన్ని ఆలోచించి శోధించి సాధించాల్సిందిగా మేము సూచన చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. మహానుభావులు బీసీలే బాగా నష్టపోయిందని ఆ మహానుభావుడు కాన్షీరామ్ గారు గుర్తించి మరి ఈ దేశంలో ఏదైతే న్యాయం జరగాలో వాళ్ళకు అన్యాయం జరిగిందని గుర్తించి యావత్తు భారతదేశం అంతటా ఇంటింటికి పోయి గడప గడపకు పోయి ఆలోచించే స్థాయికి మనల్ని తీసుకొచ్చింది. కాబట్టి కాన్షీరామ్ గారి యొక్క మెథడాలజీని బీసీ మిత్రులు అర్థం చేసుకుంటారని ప్రత్యేకించి ఎందుకు నేను కోరుకుంటానంటే ఈ దేశం లోపల బీసీలు చైతన్యవంతులు కారని కాదు వచ్చిందని నేను అనుకుంటాను. ఎందుకంటే డయాస్ మెయింటైన్ చేయడానికి ఆర్థిక వనరులు కావాలని ఒక సూచన చేసిన మేము. కాబట్టి రాబోయే రోజుల్లో ఎప్పుడు.